హే శ్రావ్య, చెప్పవే, బావున్నావా?
నేను బావున్నాను. నువ్వెలా ఉన్నావు?
నేను కూడా బావున్నానే. మీ ఆయన బావున్నారా?
ఇంట్లో అందరూ బావున్నారు. అప్పుడప్పుడు నీ గురించి అడుగుతూ ఉంటారు.
అవునా? ఇంకేంటే విశేషాలు? ఈ మధ్యనసలు కాల్ చేయడం లేదు?
ఏం లేదే, నేను వర్క్లో కొంచెం బిజీ అయిపోయాను. అందుకే నీకు కాల్ చేయడానికి టైం దొరకలేదు.
ఆ సర్లే గాని, నీకో విషయం చెప్పనా?
చెప్పవే.
నేను యోగా నేర్చుకోబోతున్నానే.
అవునా? సూపర్వే! నువ్వు యోగా నేర్చుకుంటే నీకు ఎలాంటి స్ట్రెస్ లేకుండా ఇంకా యంగ్ అయిపోతావు. బాగా నేర్చుకోవే. సరే, నాకింకొక కాల్ వస్తుంది. మళ్ళీ చేస్తాను.
Okay, bye.
Bye.
అయ్యో! ఫోన్ చేయడం మర్చిపోయానే. హలో!
హలో, నమస్కారం, చెప్పండి.
నా పేరు వినోద్ అండి.
చెప్పండి.
నేను స్వామీజీతో మాట్లాడాలనుకుంటున్నాను. మీరు ఎప్పుడు రమ్మంటారో చెప్తే నేనప్పుడొచ్చి స్వామీజీని కలుస్తానండి.
మీ నంబర్ ఇవ్వండి. నేను స్వామీజీతో మాట్లాడి మళ్ళీ కాల్ చేస్తాను.
హ్మ్. ఓకే అండి.
ఆయన చెప్పిన సమయానికి ఆశ్రమానికి రండి.
సరే అండి.
హలో.
ఏం చేస్తున్నావు?
బాగా నిద్రపోయానండి. కొంచెం టైర్డ్‌గా ఉంది. చెప్పండి.
నేను ఆశ్రమానికి కాల్ చేశాను. స్వామీజీ వారు సాయంత్రం 6 గంటలకి అపాయింట్‌మెంట్ ఇచ్చారు.
అవునా?
అవును. నువ్వు సాయంత్రం 6:00కల్లా రెడీగా ఉండు. నేనొచ్చి స్వామీజీ గారి దగ్గరికి తీసుకొనెళ్తాను.
అలాగేనండి. నేను రెడీగా ఉంటాను. మీరు రండి.
ఓకే. <laughs> ఏంటి, రెడీ అయ్యావా?
రండి. నేనెప్పుడో రెడీ అండి.
అయితే స్వామీజీ దగ్గరికి వెళ్దామా?
ఆ! వెళ్దామండి.
హ్మ్. సరే పద.
హ్మ్.
చెప్పండి, ఏమిటి మీ సమస్య?
స్వామీజీ, తను నా భార్య రాణి. తనకి యోగా నేర్చుకోవాలనుందని నాతో చెప్పింది. మీరు యోగా బాగా నేర్పుతారని నేను తనతో చెప్పాను.
హ్మ్.
అందుకే నా భార్యను మీ దగ్గరికి తీసుకొని వచ్చాను స్వామీజీ. మీరు నా భార్యకి యోగా నేర్పిస్తే నేను చాలా సంతోషిస్తాను స్వామీజీ.
ఏంటమ్మా, నువ్వు యోగా ఎందుకు నేర్చుకోవాలనుకుంటున్నావు?